Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 24వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుగు సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సందన అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మంచి క్రాక్గానే కనిపిస్తుంది మార్కెట్. చూద్దాం ఈ వారం ధర విషయానికి వస్తే. మరి అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి దట్టంగా కనిపిస్తుంది కదా కాడి. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
కడపలో
రెండు కలిపినాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్తున్నా.
1.40, 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాధవరం.
మాధవరం వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
8919030197.
89190301 last 97. రైతులే కదా?
రైతులే.
గెలలైతే బాగుతున్నాయా? కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఒకటే ఉన్నది ఇది.
ఒకటేనా?
ఏం చెప్పిన రేటు?
55 చెప్పాను.
55,000, 55,000. కానీ ఏ పక్క చేద్దాంలా?
భూపక్క వస్తుంది.
కుడి పక్క వస్తుంది. నెంబర్ చెప్పండి మీది.
96 40
96
సరే అన్న.
40 77
40 77
సరే అన్న.
39 86.
39 లాస్ట్ 86. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.60, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా? కలిపినాయా? రెండు కలిపినాయి. గిల్లలు బాబోతున్నాయా? రైతులైనా వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఒక బంటుకుంట నుంచి వచ్చాం.
బంటకుంట వాసి, కర్ణాటకనా?
ఆంధ్ర.
ఆంధ్ర కౌతలం పక్కన బంటకుంట.
బంటకుంట కౌతలం పక్కన. నెంబర్ చెప్పండి మీది. 63606296 లాస్ట్ 71, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. మన ఆధునిక భాష అసలు సూర్య వాళ్ళవి, సూరన్నవి 1,50,000, 1,50,000 చెప్తున్నారు. ఏం చెప్పినా పెద్ద అనేవి?
110.
1 1,10,000, 1,10,000. ఏం చెప్పినారు కాడివి?
150.
1.50, 1,50,000, 1,50,000.
సార్ తాళ పెళ్ళి. 160 చెప్పమని.
1.60, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి? కలిపినాయి రెండు కూడా.
ఆర్ఆర్ పనులు రెండు కూడా భరోసా బండి.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం గ్రామం.
ఎప్పడం వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
63 00 58 82 63.
63 00 58 82 లాస్ట్ 63. వెనక భాగాలు చూద్దాం మరి. ఓయ్ వారం మార్కెట్ విషయానికి వస్తే ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, పోయిన వారం కంటే మంచి రద్దీతో కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు కాడి?
1.25.
1.25, 1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
శంకరవండి.
శంకరబండ, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
Number 8519.
8219.
8519.
Sir friends మరి 8519.
9556.
9556, last 07.
0.
ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారబ్బా?
1.20.
1.20, 1,20,000, 1,20,000 గాను ఇచ్చారు.
చిక్కబళ్ళారి.
చిక్బళ్ళ, కర్ణాటక వాసేసారు. వ్యాపారానికి అయితే మరి ఈ వారానికి ఇది ఒక్క జతనే నేను తెచ్చినారా? ఇది ఒక్క కాడ. నెంబర్ చెప్పండి మీది.
6363.
6363.
64.
64.
79.
79.
67.
లాస్ట్ 67. ఏనా పళ్ళు?
ఆరు బండ్లు కలిసింది.
ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కలిపింది. ఏం చెప్తున్నారు రేటు?
ఇవనా 1,00,000 రూపాయలు.
లక్ష గట్టగా. రైతులా? ఎక్కడి నుంచి ఇచ్చారు?
పెద్ద
పెద్ద కడూరు వాసేసి. నెంబర్ చెప్పండి మీది.
9573.
9573 బాగా.
95 70 27.
27.
17 11.
17 11. రైట్.
పెద్ద ఎద్దులు.
ఎన్నిట్లాగా? లక్ష, 2 లక్షల, 1,50,000? ఏం చెప్తున్నారు కాడివి? 1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉంటారు.
లింగంపల్లి.
లింగంపల్లి వాజేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
80.
80.
96.
96.
74.
74.
66.
66. లాస్ట్ 78. రైట్. 1.20, same rate 1,20,000 అని చెప్తున్నారు. మరి ఏనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వాసెస్లో, కర్నూలు జిల్లా కోసిగి మండలం. నెంబర్ చెప్పండి.
నెంబర్ లేదని చెల్లెలు.
నోటి లేదంటావా? కానీ కానీ జరిగిన పోదాం ముందుకి. ఈ ఐదు ఎద్దులతో పాటు అది ఒకటి కొంచెం సింగిల్ వారిని కనిపిస్తున్నటువంటి ఆ కాడి కానీ, నెక్స్ట్ అలానే ఇది ఒకటి సింగిల్ కానీ గోధుమ పూల వరుసలో కనిపిస్తుంది. అలానే ఈ జత కానీ ఇవి ఏం చెప్పినారు ప్రస్తుతం కాడి?
1.15.
ఇవి 1,15,000, 1,15,000 గాను. ఇదొకటి?
అదొకటి వచ్చి 62 చెప్పు.
62,000, 62,000 గాను. లాస్ట్ కాడిన చివరిది ఏం చెప్పినారు?
అవి 1.30.
1.38, 1,38,000. మన ములుగుందం వాసెస్లో, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మనకు కూడా మరి ఊరికొస్తే కూడా కలం కట్టి.
గెలుము కట్టు.
నెంబర్ చెప్పండి.
98.
98.
66.
66.
11.
11.
64.
64. లాస్ట్ 87.
1.15, 1,15,000 గాను కోసిగి వాసేసారు. నెంబర్ చెప్పండి.
98 48 29 76 79.
98 48 29 76 లాస్ట్ 79. మనం ములుగుదల వాసస్సులో వివరాలు సేకరించినటివి వాటి వెనక భాగాలు, ఇంతకుముందు వివరాలు సేకరించిన వెనక భాగాలు. ఇక్కడ ఏవో మనకు ఎంత? 1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. సిరుగుంప వాసెస్ ఎన్ని జతలు వేసుకొచ్చినారు మరి? ఇది తెలుగు రాదు, కన్నడనా? నెంబర్ చెప్పండి. Number 81 050 53 sorry friends 33 879
81 050 33 879. మా అన్నది తీసుకోండి.
99 64 11 45 లాస్ట్ 86.
11 45 86.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళలో ఉన్నాయనా?
లేదు, అన్నీ వేసేవా.
రెండు కూడా కలిపినాయి. ఏం చెప్పిన రేటు?
ఏ 1.20.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నావా?
ఏ వ్యాపారం.
వ్యాపారమా? ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారం?
ఒక జత.
ఇది ఒక ఎక్కడి నుంచి వచ్చారు?
సుమరునే.
హెచ్మురి వేణువాజ, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కడ నంబర్ 99 89 08 59 01.
నెంబర్ చెప్పండి. 99 89 08 59 లాస్ట్ 01. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. 1.80? నాలుగు నాలుగు పళ్ళు. ఓ అబ్బో, విధంగా 1,80,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. అడగలంటే భయం అవుతుంది నాయన. 1,80,000.
లేకుంటే ఎట్టయిపోతాం గమ్మత్ కాదు.
ఎంత?
1.20.
1.20, 1,20,000 కనిపిస్తున్నావు కదా ఈ విధంగా. గిల్లలు బాగున్నాయా? భరోసా? నెంబర్ చెప్పండి మీది.
91 82 74 44 81.
91 82 74 44 81. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కుప్పగలను.
కుప్పగల వాసులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నావు కదా, ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఇప్పుడు వేసినావనా?
రెండు కూడా ఇప్పుడు కలిపినాయి.
ఇప్పుడు 1.30 చెప్పిన.
ఏం చెప్తున్నారు కడి రేటు? 1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000 చెప్తున్నారు వారిని.
ఆ పొద్దు ఈ విషయం.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇక్కడ కావేరి.
మీ సొంతూరు?
పెద్ద.
పెద్ద హరివానం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
97 04 26 86 86 15.
97 04 20 26 86 లాస్ట్ 15. భరోసా నాయస్ దానికి.
భరోసా.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి వెనక భాగాలు అయితే చూస్తున్నారు కదా. అవునా? ఏం చెప్తున్నారు కాడి?
95.
95,000, 95గా చెప్తున్నారు. మరి రండి వారము ఇది ఒక కాడి గెలాల్ గురి.
Guarantee.
అవునా, దీంతో పాటు అది ఒకటి సింగిల్ ఉందా? నెంబర్ చెప్పండి మీది.
988 51 399.
988 51 399 లాస్ట్ చేసేసి ఇక్కడ మన ఆదోని వాసెస్లు, మన గుడ్ లొకేషన్ ఆదోని వాసెస్లు. ఇది ఒకటి సింగిల్ ఏం చెప్తున్నారు?
48.
48,000, 48గా చెప్తున్నారు. సింగిల్ కానీ ఆ కాడి కానీ ఏది నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్, కాడి చూడడానికి వచ్చిన బేరాలు జరుగుతున్నాయి.
ఇవి కొట్టు, ఇవి కొట్టు. ఆడ నాలుగు నాలుగు కొట్టు.
ఈ నాలుగు అవునవునవునా కనిపిస్తున్నటువంటి కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా, రెండు కూడా మంచి సైజులతో. ఏం చెప్తున్నారు కాడి?
1.40 చెప్తున్నావనా?
1.40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి.
కలుపుతున్నానా?
వేసిన గెలాల గురించి
ఏదో పక్క గ్యారంటీ, ఊరికొచ్చి కట్టుకొని చూడ.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కమ్మర్ చేయడనా?
మన కమ్మర్చేడు వాసెస్లు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
నెంబర్ చెప్పండి మీది.
77 94 00 17 21.
77 94 00 17 21. ఈ జతతో పాటు అలానే మరి
ఇక ఇవన్నీ ఇవిగా కమ్మర్ చేయడం 1.30 చెప్పినాను.
1.30, 1,30,000, 1,30,000 గాను. మరి ఇంతకుముందు నెంబర్ ఇచ్చారు కదా, ఈ నెంబర్ అయినా సపరేట్ నెంబరా?
అన్ని
అదే అదే రైట్నా
ఇవిగా అవి మూడు.
అనబట్టినట్టు కదా ఫ్రెండ్స్. మరి ఎద్దు అయితే ఈ వారం మాత్రం మంచి వర్షం పడినా కూడా బాగానే కలిసింది కనిపిస్తుంది కదా, చూస్తున్నాము ఫ్రెండ్స్. మరి ఈ మూడు ఇవేమైనా కావాలంటే సింగిల్ సింగిల్గా మాట్లాడుకోవచ్చు. నేను కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నా కాడి? ఏం చెప్తున్నా బా అంటే 1.25, 1,25,000గా చెప్తున్నారు.
1.25.
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అన్ని కలిపిన భరోసా వానాయా?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద పెండకల్.
పెద్ద పండేకల వాసులు, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
9666 666 35 00.
9666350015. రైతులే కదా. ఏం చెప్తున్నారవ్వా? ఏం 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు.
1.30.
వచ్చారు
ఇక్కడ ಒಳಗುಂದ ಕುರಿನೂರು.
ఎవరు?
ಕರ್ನಾಟಕ, ಕುರಿನೂರು, ಕುರಿನೂರು.
కర్ణాటక వాసేసులు, కురిగినూరు. నెంబర్ చెప్పండి.
8123 0415 53 43.
8123 0415 last 5 last 43నా? సామరంగా వెనక భాగాలు చూపిద్దామంటే ఎద్దులు మంచి రతితో ఉన్నాయి. ముందుకు వెళ్ళిపోతాం.
ఉండదు ఫ్రెండ్స్.
ఒకటే
అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది మనకి. ఇది దేశపెద్దు. ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
కలిపిందనా.
కలిపింది. ఏం చెప్పిన రేటు?
68.
68,000, 68,000గా చెప్తున్నారు. ఏ పక్క వచ్చేద్దాంలా?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కందుకూరు.
కందుకూరు వాసిస్తారు, దేవనకొండ మండలం, కోసి కందుకూరునా?
కోసి కందుకూరు.
నెంబర్ చెప్పండి మీది.
79 89 077 4 60 60.
79 89 077 లాస్ట్ 4 60. ఏం చెప్తున్నారబ్బా?
140.
1 40, 1 40, 1,40,000, 1,40,000 చెప్తున్నారు.
40.
ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు ఎన్ని నెలలు? నువ్వు చూడలేదా?
చూసామా?
ఆహా, ఆర్ఆర్ఆర్లా.
6.
ఎక్కడి నుంచి వచ్చారు? నీ ఊరు యారనా? కర్ణాటక బండ్రాల వాసేసులు. నెంబర్ ಹೇಳ್ರಿ.
63 61 47 29 29 56.
63 61 47 29 లాస్ట్ 56. రైట్. ఏం చెప్తున్నారబ్బా?
1.15 చెప్పిన.
1.15, 1,15,000 ప్రైస్. మరి 1,15,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కడకలిపి లాస్ట్.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండ.
పలకూరవాడ వాసేసులు, ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
766 000 5848.
766 000 5848. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
3 జతలు వచ్చాయి.
పోయినాయా ఉన్నాయా ఇంకా?
ఇంకా ఇంకా ఉన్నాయి.
అవునవునా. వీటి వెనక పక్కలు చూడలేదు కదా ఇందాక.
నీవు ఎట్లా వస్తావు?
నమస్తే ఇంగ్లీష్ తాత. తాత పేరే ఇంగ్లీష్. ఏనా పళ్ళు ఉన్నాయా తాత?
పళ్ళు మలుపులు ఇప్పుడు
మలపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50 చెప్పిన.
1.50, 1,50,000 ప్రైస్. మరి 1,50,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు ఏదైనా?
అక్కడ గొర్రెల నుంచి వచ్చి కామర్చేడు నుంచి వచ్చిన.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కామర్చేడు వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
8 8 00 88 67 342 3.
8 00 88 67 242 342. రైట్. మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి మన ఆధునిక వాసస్సులు ఉదయ్ కుమార్ గారివి. ఏ ఊరున మనది?
మనే గుర్తే
మన కొట్టియనా? మరి ఎద్దులకు వచ్చినారా, అమ్మినారా, తీసుకున్నారా?
తీసుకుందామని వచ్చినాము,
మార్కెట్ తీసుకుందామని వచ్చినారా? కాడి చూసిరా మరి ఈ వారం సంత పర్లేదా మరి ఎద్దులు కానీ రేట్లు కానీ?
చూసినాము, పర్లేదు.
మరి ఏమన్నా రేట్లు ఎక్కువ ఉన్నాయంటారా?
రేట్లు ఎక్కువ ఉన్నాయి, రేట్లే చాలా ఎక్కువ ఉన్నాయి.
ఎద్దు ఏ విధంగా కలిసిందంటారా?
ఇవి నచ్చినాము మరి చెప్తున్నారు.
అవునవునవునా. ఏం చెప్తున్నారు రేటు?
1.50 వరకు చెప్పినారు.
1.50 వరకు చెప్తున్నారు. ఇక్కడ మన ఆదోని వాసస్సులు సూర్యవాలి కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్నా?
యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాం మిమ్మల్ని.
అవునవునా, thank యూనా.
correct,
మార్కెట్ అయితే ఈ వారం బాగానే కలిసింది అంటారు.
బాగానే వచ్చినాయి.
రేట్లు అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయంటారు.
రేట్లు ఎక్కువ కనబడుతున్నాయి, వర్షం వచ్చింది కదా.
ఎన్ని జతలు కావాలండి మీకు?
ఒక 2 జతలు.
ఎంతట్లో కావాలన్నా?
1.5.
1.5 వరకు పెట్టగలరు మంచి సైజు ఉంటే.
అంది.
రైట్.
62 81 06 11 01.
6281061101. ఏం చెప్పినారు కాడి?
1.40 చెప్పినాను.
1.40, 1,40,000 చెప్తున్నారు. మరి భాగాలు కూడా ఏ విధంగా కనిపించాయి మనకు ఫ్రెండ్స్. మరి ఈ వారం సంత చూశారు కదా, మరి ఈ విధంగా కనిపించింది మనకైతే. మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్లే మరి చూశారు కదా. అది ధరల విషయానికి వస్తే కూడా మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.